బుద్ధ పూర్ణిమ పురస్కరించుకొని చందుర్తి మండల కేంద్రంలోని గౌతమ బుద్ధుని విగ్రహం వద్ద చందుర్తి జనతా గ్యారేజ్ ఆధ్వర్యంలో సోమవారం గౌతమ బుద్ధుని జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, మాజీ సర్పంచ్ గుట్టే ప్రభాకర్, మాజీ ఎంపీటీసీ పులి రేణుకా సత్యంగౌడ్, విగ్రహదాత మోతే బాబు, ఎన్ఆర్ఐ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గౌతమ బుద్ధుని విగ్రహానికి గ్రామపుర ప్రముఖులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ మానవాళికి చక్కటి జీవన విధానాన్ని అందించిన గౌతమ బుద్ధుడు గొప్ప దర్శకనీయుడని కొనియాడారు. గౌతమ బుద్ధుని బోధనలు ప్రపంచం మొత్తానికి ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమం జనతా గ్యారేజ్ యజమాని మొహమ్మద్ అజ్జు, కత్తి తిరుపతి గౌడ్, గుగ్గిళ్ల గంగాధర్ గౌడ్, ఓరగంటి విజయ్, మహమ్మద్ జాకీర్, దేవకొండ ప్రవీణ్ రావు, అమృత తుల్య, మధు, నక్కా యాకూబ్, మేడ్శెట్టి మధు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో మరి బుద్ధ పూర్ణిమ సందర్భంగా చందుర్తి గ్రామంలో ఏర్పాటు చేసుకున్నటువంటి బుద్ధుని విగ్రహం వద్ద బుద్ధునికి పూలమాల వేసి మరి పూలతో అలంకరించి వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. బుద్ధుడు ఈ సమాజంలో క్రీస్తు పూర్వం 650 సంవత్సరాల మధ్యయుగంలో జన్మించి శుద్ధోధనుడు మాయాదేవి అనేటువంటి రాజదంపతులకు జన్మించి పుట్టిన 7వ రోజునే తన తల్లిని కోల్పోవడం, పినతల్లి అయినటువంటి గౌతమి పెంచడం వల్ల మరి బుద్ధుడు గౌతమ బుద్ధునిగా పేరు తెచ్చుకోవడం జరిగింది. బుద్ధుడు పెరుగుతున్నటువంటి క్రమంలో ఈ మనుషుల యొక్క బాధలు కష్టాలు అన్నిటినీ చూసి స్వయంగా బుద్ధుడు ఒక గొప్ప రాజు, అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో అన్ని సకల వసతులతో ఉన్నటువంటి జీవితం బుద్ధుంది. కానీ ఒక్కసారి బాహ్య ప్రపంచానికి వచ్చినప్పుడు ఈ సమాజంలో ఉన్నటువంటి కష్టాలు బాధలన్నింటినీ చూసి చలించి ఒక రకమైనటువంటి వైరాగ్యం చెంది మరి తాను జ్ఞానవంతుడై ఈ సమాజానికి జ్ఞానాన్ని ప్రబోధించినటువంటి గొప్ప వ్యక్తి. మరి మనందరం కూడా బుద్ధుడు చూపించినటువంటి అష్టాంగ మార్గాలు ఈ గోడపైన మనం రాసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ఆచరించి సమాజంలో అశాంతిని మరి కోపతాపాలను అన్నిటి కూడా నివారించి ఒక శాంతియుత మార్గంలో జీవించవలసినటువంటి అవసరం ఉంది. మనం అదేవిధంగా ఈ రోజుకు ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. బుద్ధుడు జన్మించడం ఇదే పౌర్ణమి రోజు, జ్ఞానాన్ని పొందడం కూడా ఇదే పౌర్ణమి రోజు, మహాపరినిర్వాణం చెందడం కూడా ఇదే రోజు. అందుకే దీనికి త్రిగుణ పౌర్ణమి అని కూడా అటువంటి పేరు ఉన్నది. మరి ముఖ్యంగా బుద్ధుడు మనకు సూచించినటువంటి మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఏవైతున్నాయో ప్రజ్ఞ, కరుణ, సమత అనేటువంటి విషయాలను కూడా మనందరం కూడా, ప్రజ్ఞ అంటే జ్ఞానవంతులం కావాలి, కరుణ అంటే ప్రతి జీవిపై మనకు ప్రేమ ఉండాలి, మరి సమత అంటే మనందరం కూడా సమానత్వమే, ప్రతి మనిషి కూడా ఒకరికొకరు సమానమైనటువంటి భావనతోటి జీవించి మరి మనలో అశాంతిని దూరం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మరి మీ అందరికి కూడా వేడుకుంటూ మరొక్కసారి ఈ గ్రామ ప్రజలందరూ కూడా బౌద్ధ పూర్ణిమ యొక్క శుభాకాంక్షలు.
బుద్ధ పౌర్ణమి రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అజం గారికి, విగ్రహదాత పిట్టల బాబు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సర్పంచ్ గొట్టె ప్రభాకర్, మాజీ ఎంపీటీసీ పులి రేణుక గారు, మాజీ వార్డు మెంబర్ విజయ్ గారు, మరి గంగాధర్ గారు, తిరుపతి గారి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఆయుర ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటా, మరి బుద్ధుడు చూపెట్టినటువంటి మార్పు, ఆ శాంతియుత మార్గమే ముఖ్యం. మార్పు కోరుకున్న వారు అందరూ శాంతియుతంగా, ఈ ప్రజలు శాంతిగా ఉండాలని, అందరూ వారి బాటలో నడవాలని చెప్పి ఈ కార్యక్రమం పాల్గొన్న వారందరూ కూడా వారు చూపిన బాటలో నడవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం నన్ను ప్రత్యేకించి పిలిచినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు.
పౌర్ణమి సందర్భంగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలోని గౌతమ బుద్ధుని విగ్రహం వద్ద పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీపీ చిలుక పెంటన్న గారు, అలాగే మాజీ సర్పంచి గొట్టె ప్రభాకరన్న గారు, పులి సత్యం గౌడ్ గారు మరియు నా గ్రామ పూర్వ ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి గౌతమ బుద్ధుడు ప్రపంచ దేశాలలో మానవాళిని ఎలా ఉండాలి ఏంటి అనేది ఒక చక్కటి జీవిత విధానాన్ని చూపించిన గొప్ప గురువు గౌతమ బుద్ధుడు. మరి గౌతమ బుద్ధుని చరిత్రను మరి గౌరవనీయులు గొట్టె ప్రభాకరన్న గారు మరి ఒక 5 నిమిషాల్లో చాలా చక్కగా వివరించారు. మరి ఒక మనిషి గౌతమ బుద్ధుని బోధనలు చాలా యావత్ ప్రపంచ దేశాలకే ఒక ఆదర్శం గౌతమ బుద్ధుని బోధనలు. మరి అలాంటి గురువులకే గురువు, ఒక ఆధ్యాత్మిక గురువు, అలాంటి గొప్ప గురువు మరి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఒక మంచి గురువుగా కొలుస్తాయి. మరి మానవులు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అనే ఒక మంచి సందేశాన్ని ఒక దేశానికి, అన్ని దేశాలకు అందించిన ఒక గొప్ప గురువు మరి గౌతమ బుద్ధుడు. అలాంటి గౌతమ బుద్ధుని విగ్రహాన్ని మా చందుర్తి గ్రామంలో నా చిన్ననాటి మిత్రుడు, నా దగ్గరి మిత్రుడు మోతే బాబు ఒక విగ్రహ ప్రముఖ ఎన్ఆర్ఐ మరి ఒక విగ్రహాన్ని మా గ్రామంలో ఉండాలని చెప్పి అప్పుడున్న మన గ్రామ పూర్వ ప్రముఖులు కోరగానే విగ్రహదాతగా వచ్చి మరి ఆ విగ్రహాన్ని అందించి చాలా మంచి కార్యక్రమాన్ని ఆ రోజు చేపట్టారు. మరి అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడానికి ఎక్కడ కూడా అలాంటి కార్యక్రమం చేసుకుంటే ఎక్కడ కూడా గౌతమ బుద్ధుని విగ్రహాలు లేవు. మరి అలాంటిది మా చందుర్తి ప్రైమరీ స్కూల్ మంచి ప్రధాన రహదారిపై ఆహ్లాదకరమైన వాతావరణంలో అప్పుడు ఏర్పాటు చేసిన మా గ్రామ పూర్వ ప్రముఖులకు ఈ సందర్భంగా వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసింది. అలాగే నా మిత్రుని కూడా ఈరోజు మరి విగ్రహదాత విగ్రహాన్ని ఇచ్చినందుకు సన్మానించుకోవడం జరిగింది. మరి రాబో రోజులలో కూడా ఇంకా గౌతమ బుద్ధుని విగ్రహం వద్ద మంచి ఆహ్లాదకరమైన ఏర్పాట్లు, మొక్కలు నాటి మంచి రాబో రోజులలో యువతకు మరి గౌతమ బుద్ధుని బోధనలను ఆదర్శంగా తీసుకొని గౌతమ బుద్ధుని బాటలో ప్రయాణించాలని సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన పూర్వ ప్రముఖులందరికీ మరియు మిత్రులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.